గత పది నెలల క్రితం కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదాల పార్లమెంట్ సభ్యులైనటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని పిలిపించి అన్న రూరల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉండాలి అని చెప్పటం దానికి పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాలో పాత నెల్లూరు జిల్లాలో ఎక్కడ పోటీ చేసినా రెండు రిజర్వ స్థానాలు తీసేస్తే గెలవగలిగే సత్తా ఉన్నటువంటి నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అలాంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి పిలిచిన వెంటనే చెప్పిన వెంటనే ఆయన మాటకు శిరసా వహిస్తూ మీరు ఏది చెప్తే అది పాటిస్తాను చెప్పడం అందుకు అనుగుణంగా ఆ రోజు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా మరియు రోరల్ నియోజకవర్గ అభ్యర్థిగా కూడా ఆ రోజే ప్రకటించడం జరిగింది పది నెలల క్రితం అయితే అభ్యర్థిగా ప్రకటించిన నాటి నుంచి కూడా ప్రతిపక్షాలు ప్రత్యర్థులందరూ ఏకమై ప్రభాకర్ రెడ్డి గారు వస్తే మనం ఉనికి కోల్పోతాం ప్రభాకర్ రెడ్డి గారిని ఏ విధంగా అయినా రోరల్ నుంచి పక్కకు పంపాలి అనే ఉద్దేశంతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రకరకాల జిమ్ముక్కులతో రకరకాల విష ప్రచారం చేస్తూ ఉన్నారు ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారు చాలాసార్లు చెప్పారు మీడియా పరంగా మీ అందరి పరంగా కూడా నేను వైఎస్ఆర్సీపీ పార్టీలోనే రూరల్ నియోజకవర్గానికి పోటీ చేస్తాను దమ్మున్నోళ్ళు ఎవరైనా ఉంటే నన్ను రాజకీయంగా ఎదుర్కోండి అంతేగాని ఇలాంటి విష ప్రచారాలు తప్పుడు ప్రచారాలు మానుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది అయినప్పటికీ నిన్న నిన్నటి రోజున ఒక మీడియాలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు లోకేష్ గారిని కలిశారని చెప్పి ఒక దుష్ప్రచారం చేశారు మరి అది ఎందుకు చేశారో తెలియదు కానీ ప్రభాకర్ రెడ్డి గారు హైదరాబాద్లో ఉన్నారు లోకేష్ గారు వాళ్ళు సొంత ఊర్లో నారావారిపల్లిలో ఉన్నారు మరి ఎట్లా కలిచారో వాళ్ళకి ఎట్లా వాళ్ళు ఎట్లా చూసారో అర్థం కావట్లేదు ఇలాంటి దుష్ప్రచారాలు మానుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా అన్ని అందరికి కూడా మనవి చేస్తున్నా అట్లా మానుకోకపోతే చట్టపరంగా ఏ విధమైన చర్యలు తీసుకోవాలనో ఆ చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రభాకర్ రెడ్డి గారి పక్షాన మా పక్షాన మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గం వచ్చిన తర్వాత ఏనాడైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రకటించారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అలు పెరగకుండా ప్రతినిత్యం పేద ప్రజల కోసం పేదలు నివసించే ప్రాంతాల కోసం ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం దాదాపు నూట అరవై కోట్లు అయి ముఖ్యమంత్రి నుంచి తీసుకురావటం అయితేనేమి ఎంపీ గారి నిధులైతేనేమి కేంద్ర ప్రభుత్వ నిధులైతేనేమి అదేవిధంగా గట్టి నిధులైతేనేమి కార్పొరేషన్ నిధులైతేనేమి అన్నింటినీ కలిపి దాదాపు నూట అరవై కోట్ల రూపాయలతో ఈ రోరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో పరుగులు తీస్తూ ఉన్నారు అలాంటి వ్యక్తిని చూసి ప్రతిపక్ష పోటీ చేస్తున్నటువంటి నాయకులు భయపడి ఆయన మీద ఇలాంటి విష ప్రయో విష ప్రచారం చేస్తూ ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా అలాంటి వ్యక్తులకు కానీ మీడియా ద్వారా ప్రచారం చేస్తున్నటువంటి మీడియాకు కానీ నేను మనవి చేస్తూ ఉన్నా ఇక ఇక నుంచి కూడా ఏదైనా రాజకీయంగా ఎదుర్కోవాలి రాజకీయంగా పోటీ చేయాలి రాజకీయంగా గెలవాలి అని అది చూసుకోవాలి కానీ ఇలాంటి విష ప్రచారాన్ని తప్పుడు ప్రచారాన్ని ఒక అబద్ధాన్ని పది మాటలు చెప్తే అది నిజమైపోతుందో అని చెప్పి ఆ విధంగా ఆలోచించడం మంచి చర్య కాదు ఈరోజు రూరల్ నియోజకవర్గంలో ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక ధైర్యం ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం ప్రభాకర్ రెడ్డి గారంటే ఒక మంచి వ్యక్తి అని అందరూ భావించి ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా ప్రభాకర్ రెడ్డి గారిని ఓటు వేసి ఈ రూరల్ నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఎదురు చూస్తున్నారు అలాంటి పరిస్థితుల్లో ప్రభాకర్ రెడ్డి గారు గెలుపు డిసైడ్ అయిపోయిందనే ఉద్దేశంతో ఈరోజు ఈ విధమైనటువంటి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు అలాంటి దుష్ప్రచారాలని నెల్లూరు రూరల్ ప్రజలు నమ్మవద్దని చెప్పి నేను ఈ మీడియా పరంగా మనవి చేస్తున్నా ఈ దుష్ప్రచారాలు చేసే వ్యక్తులు కూడా ఇలాంటి ప్రచారాలని మానుకోమని చెప్పి మనవి చేస్తున్నా అలా మానుకోకపోతే చట్టపరంగా ఏం చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకుంటామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా విలేకర్లందరికీ నమస్కారం నిన్నటి రోజున వచ్చినటువంటి లో చాలా హైప్ చేయాలని చెప్పని చాలా కష్టపడ్డారు అది ఎంత కష్టపడినా కూడా ఎంత చేసినా కూడా అది నీరు గడిపాది ఏంటంటే ఆడలేనమ్మ మధ్యల మీద పడినట్టు ఆడలేనమ్మ మధ్యలో మీద పడినట్టు ఇంకోటి ఏంటంటే సింహం సింగల్గా వస్తుంది పందులు మాత్రమే గుంపులు గుంపులుగా వస్తాయి సింహం సింగల్గా వస్తుంది పందులు గుంపులు గుంపులుగా వస్తాయి ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటే అభివృద్ధి ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటే ఒక ధైర్యం రూరల్ నియోజకవర్గ ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాము ఇట్లాంటి ప్రచారాలు ఎన్ని వచ్చినా కానీ ఎవరు నమ్మొద్దు ఆదాల ప్రభాకర్ రెడ్డి పార్టీ మారే ప్రసక్తే లేదు మన ముఖ్యమంత్రి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నట్టు అభివృద్ధి పనులు ఒకటి రెండు కాదు ఆయన చెప్పింది తొమ్మిది సంక్షేమ పథకాల అవరత్నాలు అయితే తొంభై తొమ్మిది దాటిపోయి ఇంకా ముందుకెళ్తూ ఉన్నాయి అదేవిధంగా రూరల్ నియోజకవర్గం ఆదా ప్రభాకర్ రెడ్డి గారు తీసుకున్నటువంటి తొమ్మిది నెలల్లోనే ఏ విధంగా వచ్చిందో మీకందరికీ తెలుసు మీరే ప్రత్యక్ష సాక్షులు ఎందుకంటే ప్రతి కార్యక్రమంలో మీడియా అనేది ఒక అద్భుతమైనటువంటి శక్తి మీడియా అనేది అద్భుతమైన శక్తి అనమాట మీకే తెలుసా అదర్ ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఎక్కడ పోటీ చేసినా కూడా ఈ నెల్లూరు జిల్లాలో ఏ నియోజకవర్గంలో పోటీ చేసినా కూడా గెలవగలదు ఎందుకంటే వివాద రహితుడు ఇటువంటి కక్షలు కార్పణ్యాలు తగలదాలు కేసులు గలబాలు మటర్లు కొట్లాట్లకి అతీతంగా ఉంటాడు ఆయన కాడకు వచ్చిన ఎవరైనా కూడా అది వ్యక్తి కానీ పార్టీ చూడకుండా కుల మతాలకి అతీతంగా పనిచేసి పెడతాడండి ఇంకో విషయం చెప్పాలంటే ఈ నెల్లూరు గౌరవ నియోజకవర్గంలో నూట అరవై కోట్లకు పైగా తొమ్మిది నెలలో తీసుకొని డబ్బులు తీసుకొని వచ్చి ఖర్చు పెట్టి అభివృద్ధి పథకం నడిపించాడంటే అర్థం చేసుకోండి రౌర నియోజకవర్గ ప్రజలకు మరి ఒకసారి చెప్తాను ఇటువంటి విష ప్రచారాలను నమ్మొద్దు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి రాజకీయంగా ఎదుర్కొనే దొమ్ము ధైర్యం సత్తా లేకుండా సిగ్గు మాలినటువంటి సిగ్గు లేని పనులు చేస్తున్నారు ఇటువంటి సిగ్గు లేని పనులు మానుకొని నిజాయితీగా రాజకీయాలు చేయండి రాజకీయంగా ఎదుర్కోండి రాజకీయంగా ఎదుర్కోలేక ఈ విధంగా విష ప్రసారాలు ముందుకు పోవాలంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి ఇది జరగదు ఎందుకంటే రూరల్ ఏజ్ ప్రజలు ఎప్పుడూ ఆయన గురించి డిసైడ్ అయిపోయారు ఆయన్ని గెలిపించడానికి ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుంది ఎప్పుడెప్పుడు ఓట్లు వేసి ఈ రాష్ట్రంలో నెంబర్ వన్ గా రూరల్ నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ముందుగా నిలబెట్టాలని ఎదురు చూస్తున్నారు మరి ఒకసారి మీకు అందరికీ చెప్తున్నాం ఇటువంటి విష్ప్రతాలు నమ్మద్దు ఆదరణ ప్రభాకర్ గారి పార్టీ పార్టీ మాట ప్రసక్తే లేదు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలుస్తాడు కేబినెట్ లో మినిస్టర్ గా అడుగు పెడతాడు నా పేరు బృందంగి రామయ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి మన రోజున మా పెద్దాయన ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు లోకేష్ గారితో భేటీ పార్టీ మార్పు అనే అంశం ఒక ఛానల్లో రావడం జరిగింది దీన్ని మేము ఆయన అనుచరులుగా తీవ్రంగా ఖండిస్తున్నాం ఆలయ ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ప్రకటించినప్పటి నుంచి రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి దూచుకుపోతుంది దాదాపుగా నూట అరవై కోట్లతో రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది రూరల్ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఆయన ఏ ప్రాంతానికి వెళ్ళినా బ్రహ్మరథం పడటం జరిగింది దాన్ని చూసి గౌరవ ప్రతిపక్షాలు ఈ విష వెలుగులోకి తీసుకురావడం జరిగింది దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఆదర్భర్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో రూరల్ ఏడియా వర్గం నుంచి అత్యధిక మేతో గెలిచి ఈ ఈ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ క్యాబినెట్లో మంత్రిగా ఉంటారని కూడా మేము తెలియజేసుకుంటూ నా పేరు తాడుమర్తి వెంకటేశ్వర్లు నెల్లూరు మార్కెట్ కమిటీ డైరెక్టర్ని ఈరోజు ఈ మీడియా సమావేశానికి ముఖ్య కారణం నిన్నటి రోజున పచ్చ మీడియా మా దైవం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద పార్టీ మారుతున్నారు అని లేనిపోని పుకార్లు చేయడం మీద మేము తీవ్రంగా ఖండిస్తున్నాము అలాగే ఈ రకంగా వాళ్ళు జనాలకి అలాగే నెల్లూరు రోడ్ల ప్రజలకి అధైర్యాన్ని అలాగే విష ప్రచారాన్ని నింపుతూ ప్రత్యర్థులు భయపడి కేవలం నాదాల ప్రభాకర్ రెడ్డి గారంటే లోరల్లో గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అయితేనేమి అలాగే రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నుంచి కానీ దాదాపు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చూసి ప్రతిపక్షాలు భయపడి కేవలం ఆయన మీద ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తున్నాయని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము అలాగే గతంలో మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అలాగే పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు ఇప్పటి వరకు రూరల్లో ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యే గారిని కేవలం ఎలక్షన్లో వచ్చి నేను పేదవాడిని మీ కుటుంబ సభ్యుల్లో ఒకడిని అని చెప్పి కాకమ్మ కబురులు చెప్పి రూరల్ ప్రజల దగ్గర నుంచి ఓట్లు వేయించుకొని ఆ ఎలక్షన్లు మాత్రమే నేను రాజకీయాలు చేస్తాను మిగిలిన టైంలో మీరందరూ నా కుటుంబ సభ్యులుగా భావిస్తానని చెప్పి అందరికీ మాయమాటలు చెప్పి అలాగే ఎలక్షన్ టైం అయిపోయిన తర్వాత రూరల్ ప్రజలని గాలి వదిలేసి ఒక్క అభివృద్ధి పని కూడా చేయకుండా ఈరోజు మళ్ళీ ఇరవై నాలుగులో ఎలక్షన్లో ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే ఏ అభివృద్ధి పని చేస్తే మళ్ళీ మా దగ్గరికి వచ్చి ఓట్లు అడుగుతున్నావు నెల్లూరు రూరల్ ప్రజలు మొహం మీద ఉమ్మేస్తారని భయపడి కేవలం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారంటే భయపడి ఇలాగా మీడియా ద్వారా విష ప్రచారం చేయిస్తున్నారు అలాగే పెయిడ్ ఆర్టిస్టుల ద్వారా అలాగే వాళ్ళకి సంబంధించిన సొంత కార్యకర్తల ద్వారా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మనకు రూరల్లో ఉంటే మనం గెలవలేము కాబట్టి ఆయన మీద ఏదో ఒక దుష్ప్రచారాలు ఏదో ఒక మాయమాటలు చెప్పి ఆయన్ని రూరల్లో లేకుండా మనం పంపిస్తే మనం గెలిచేదానికి కొంచెం ఈజీ అవుతుందని చెప్పి నమ్మి వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల్ని ఒక పక్క పంపించి నేను రూరల్లోకి వెళితే ఈసారి నాకు ఓటు కొడతారు కాబట్టి మీరెళ్ళి సానుభూతి ఓట్లు అనే పరంగా కొంచెం మహిళలంటే కొంచెం సానుభూతి ఉంటుంది కాబట్టి వాళ్ళని ఇంటి ఇళ్లకు పంపించి వాళ్ళ ద్వారా కొన్ని కొన్ని లేరుకొని మాటలు చెప్పించి అలాగే రేపు ఇన్నిసార్లు వైసీపీ తరఫున ఓట్లు వేశారు అయితే వైసీపీ తరఫు నుంచి ఓట్లు వేసినందుకు ఒక అభివృద్ధి పని కూడా చేయలేదు కాబట్టి మనం మళ్ళీ వైసీపీలో ఎమ్మెల్యేగా పోటీ చేయలేము దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనకి సీట్ ఇవ్వరని చెప్పారనే విషయాన్ని ప్రజలకు చెప్పకుండా నేను నాకు ఏదో కొన్ని కాల్ రికార్డింగ్స్ చేసి ఇలాగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు సీట్ ఇవ్వట్లేదని మాత్రం చెప్పుకున్నా తప్పితే ఆయన చేసినటువంటి రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఘనకార్యాలు ఏవైతే చేశారో ఎంతమంది పేద ప్రజల్ని ఇబ్బంది పెట్టారు ఎంతమంది లేఅవుట్లు రియల్ ఎస్టేట్ వాళ్ళని ఇబ్బంది పెట్టారు ఎంతమంది వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టారో అది ప్రతి ఒక్కరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంటెలిజెన్సీ రిపోర్టు ద్వారా అన్నీ తెప్పించుకొని ఇలాంటి ఎమ్మెల్యేకి మనం మళ్ళీ టికెట్ కానిస్తే మళ్ళీ మనం ఇబ్బంది పడాల్సి వస్తుందని ఒక రిపోర్ట్ తీసుకునేసి ఆయనకి టికెట్ ఇవ్వమని చెప్పిన తర్వాత మాత్రమే ఏదోదో కొన్ని కాకమ కబురు చెప్పి పార్టీలో నుంచి పక్కకి వెళ్ళిపోయారే తప్ప ఆయన మీద ఎటువంటి మంచి ఒపీనియన్ అనేది లేదు అలాగే నెల్లూరు రూరల్ ప్రజలు కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత అభివృద్ధి పని చేశాడనే విషయం కూడా ప్రతి ఒక్క ప్రజలకు తెలుసు కానీ ఈరోజు ఆదా ప్రభాకర్ రెడ్డి గారంటే నెల్లూరు రూరల్లోనే కాదు గ అలాగే గతంలో పనిచేసిన సర్వేపల్లి నియోజకవర్గం అయితేనేమి అలాగే అల్లూరు అంటే ఇప్పుడు కావల నియోజకవర్గం అయితేనేమి ఇలాగా ప్రతి నియోజకవర్గంలో ఆధార ప్రభాకర్ రెడ్డి గారంటే అభిమానులు నియోజకవర్గమే కాదు జిల్లా మొత్తం మీద ఉన్నారు కాబట్టి ఆయన వల్ల వైసీపీకి ప్రతి ఒక్క నియోజకవర్గంలో దాదాపు పదివేల పైన ఓట్ల మెజార్టీ అనేది కూడా ఉంటుంది కాబట్టి నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన ప్రతిపక్షాలే కాకుండా నెల్లూరు జిల్లాకు సంబంధించిన తెలుగుదేశం నాయకులు కూడా కేవలం ఆయన ఉంటే మనం గెలవడం కష్టం అనే ఉద్దేశంతోనే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద ఇలాగ దుష్ప్రచారం చేస్తున్నారు కానీ ప్రజలు అనేవాళ్ళు ఎవరు దొంగ ఎవరు అభివృద్ధి అనే విషయాన్ని కూడా వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఆయన చేసిన అభివృద్ధి అనేది శూన్యం అనే విషయం ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఆయన ప్రజలకు తెలుసు అనే విషయం కూడా నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను అలాగే గతంలో ఏదైతే మనం నమ్మి అతను ఓట్లు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోకుండా భయప్రాంతలకు గురి చేసి నెల్లూరులో నియోజకవర్గంలో ప్రజల్ని ఇబ్బందులకు గురి చేసినందువల్లే ఈరోజు ఎప్పుడెప్పుడు ఓట్లు వస్తాయా ఎలక్షన్లు వస్తాయా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించి మనం నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని గతంలో రాక్షసులు భావించి దేవుళ్ళని ఎట్లాగైతే ఆ రాజ్యాన్ని కాపాడేవాళ్ళు అలాగే నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ద్వారా సీతారెడ్డి రెడ్డి ద్వారా విముక్తి పొందాలని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మళ్ళీ తమ వంచు ఓటు వేసి వాళ్ళని గెలిపించి నెల్లూరు వరల్ని మంచి అభివృద్ధి పదే దానికి ప్రతి ఒక్క ప్రజానికం ఎదురు చూస్తుందని సభాముఖంగా తెలియజేస్తున్నా పత్రికా విలేకరులందరికీ నమస్కారం నిన్నటి రోజున వచ్చినటువంటి మహాన్యూస్ లో చాలా హైప్ చేయాలని చెప్పని చాలా కష్టపడ్డారు అది ఎంత కష్టపడినా కూడా ఎంత చేసినా కూడా అది నీళ్ళు గరుపాది ఏంటంటే ఆడలేనమ్మా మధ్యల మీద పడినట్టు ఆటలేనమ్మా మధ్యల మీద పడినట్టు ఇంకోటి ఏంటంటే సింహం సింగల్గా వస్తుంది పందులు మాత్రమే గుంపులు గుంపులుగా వస్తాయి సింహం సింగల్గా వస్తుంది పందులు గుంపులు గుంపులుగా వస్తాయి ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటే అభివృద్ధి ఆదల ప్రభాకర్ రెడ్డి అంటే ఒక ధైర్యం రూరల్ నియోజకవర్గ ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాము ఇట్లాంటి ప్రచారాలు ఎన్ని వచ్చినా కానీ ఎవరు నమ్మద్దు ఆదల ప్రభాకర్ రెడ్డి పార్టీ మారే ప్రసక్తే లేదు మన ముఖ్యమంత్రి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నట్టు అభివృద్ధి పనులు ఒకటి రెండు కాదు ఆయన చెప్పింది తొమ్మిది సంక్షేమ పథకాలైతే నవరత్నాలు అయితే తొంభై తొమ్మిది దాటిపోయి ఇంకా ముందుకెళ్తూ ఉన్నాయి అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో ఆదాళ ప్రభాకర్ రెడ్డి గారు తీసుకున్నటువంటి తొమ్మిది నెలల్లోనే ఏ విధంగా వచ్చిందో మీకు అందరికీ తెలుసు మీరే ప్రత్యక్ష సాక్షులు ఎందుకంటే ప్రతి కార్యక్రమంలో మీడియా అనేది ఒక అద్భుతమైనటువంటి శక్తి మీడియా అనేది అద్భుతమైన శక్తి అనమాట బీకే దిల్సా అదన ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఎక్కడ పోటీ చేసినా కూడా ఈ నెల్లూరు జిల్లాలో ఏ నియోజకవర్గంలో పోటీ చేసినా కూడా గెలవగలదు ఎందుకంటే వివాద రహితుడు ఎటువంటి కక్షలు కార్పణ్యాలు తగాదాలు కేసులు గలబాలు మటర్లు పొట్లాట్లకి అతీతంగా ఉంటాడు ఆయన కూర్చుని ఎవరైనా కూడా అది వ్యక్తి కానీ పార్టీ చూడకుండా కుల మతాలకి అతీతంగా పనిచేసి పెడతాడండి ఇంకో విషయం చెప్పాలంటే ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నూట అరవై కోట్లకు పైగా తొమ్మిది నెలల్లో తీసుకొని డబ్బులు తీసుకొని వచ్చి ఖర్చు పెట్టి అభివృద్ధి పథకాన్ని నడిపించాడంటే అర్థం చేసుకోండి రూరల్ నియోజకవర్ ప్రజలకు మరీ ఒకసారి చెప్తున్నాం ఇటువంటి విష ప్రచారాన్ని నమ్మద్దు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి రాజకీయంగా ఎదుర్కొనే దొమ్ము ధైర్యం సత్తా లేకుండా సిగ్గు మాలినటువంటి సిగ్గులేని పనులు చేస్తున్నారు ఇటువంటి సిగ్గు లేని పనులు మానుకొని నిజాయితీగా రాజకీయాలు చేయండి రాజకీయాన్ని ఎదుర్కోండి రాజకీయంగా ఎదుర్కోలేక ఈ విధంగా పుష్ప ప్రచారం చేసి ముందు పోవాలంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి కారు అయితే మాత్రం ఇది జరగదు ఎందుకంటే రూరల్ నియోజకవర్గ ప్రజలు ఎప్పుడూ ఆయన గురించి డిసైడ్ అయిపోయారు ఆయన్ని గెలిపించేదానికి ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుంది ఎప్పుడెప్పుడు ఓట్లు వేసి ఈ రాష్ట్రంలో నెంబర్ వన్ గా రూరల్ నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ముందుగా నిలబెట్టాలని ఎదురు చూస్తున్నారు మరొకసారి మీకు అందరికీ చెప్తున్నాం ఇటువంటి పుష్ప ప్రచారం నమ్మద్దు ఆదాల ప్రభాకర్ రెడ్డి పాలి పార్టీ మారే ప్రసక్తే లేదు రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలుస్తాడు అడిగి పెడతాడు ముప్పై ఒకటి ఇన్చార్జ్ అన్న గౌరవ పార్లమెంట్ సభ్యులు నెల్లూరు రోలర్ ఇన్ఛార్జ్ పెద్ద ఆయన ఆదాబాబు రెడ్డి కింద ఈరోజు న్యూస్ ఇష్టప్రసారం చేసిందన్న ఆ న్యూస్ పెద్దానికి రేట్ తగ్గించాలని చూస్తుంది తగ్గడన్న పెద్దాయన పెద్ద ఆయన తగ్గడు ఈరోజు అభివృద్ధి సంక్షేమ పథకాలలో పెద్ద ఆయన చాలా దూసుకుపోతున్నాడు నెల్లూరు రూలర్లో నెల్లూరు రోజల్లో పెద్ద ఆయన చాలా దూసుకెళ్తున్నాడు అవి తట్టుకోలేక తట్టుకోలేక వాళ్ళని పెద్ద ఆయన తట్టుకోలేక ఈ విధంగా పెద్దాని మీద విష ప్రసారాలు చేస్తున్నారన్న ఈరోజు రెండు వేల కోట్లు పేద పేదలకు సంక్షేమ పథకాలు వివిధ పథకాలు లబ్ధి కూరుకొని అందరికీ ఇవ్వడం జరిగిందన్న జగన్మోహన్ రెడ్డి ద్వారా అదేవిధంగా ఈరోజు సైడ్ రోడ్లైతే సైడ్ కాలాలు అయితే ఇంకా చిన్న చిన్న పథకాలు పెద్ద ఆయన వచ్చిన తర్వాత శరవేగంగా డివిజన్లో చూడండి అన్న పద్దెనిమిది పద్ ఇరవై ఆరు డివజన్లో చూడండి పద్దెనిమిది గ్రామంలో చూడండి మీడియా మీడియా పరంగా చూడండి అన్న అభివృద్ధి పదాలు ఏ విధంగా జరిగినాయి మీరు వెళ్ళి చూడండి జరగకపోతే పెద్ద అడగండి జరగలేదా అని మీరు నాలుగున్నర సంవత్సరం ఏ విధంగా జరిగినాయన అభివృద్ధి పనులు ఏ విధంగా జరిగినాయి రోజు పెద్ద ఆయన దగ్గరుండి చేస్తున్నాడు అన్న అభివృద్ధి పనులు ఈ రోజు పెద్ద ఆయన దగ్గరుండి పలానా పలా పలానా వాడ తరగతుంది టెంకాయ కొట్టేసి దగ్గరుండి పదిన్నర తరగతి చూస్తున్నాడు పెద్ద ఆయన ఆ విధంగా తరగతుంటే కళ్ళు పోయినాయనా అభివృద్ధి పొందడం జరగట్లేదన్నా ఎందుకన్నా పెద్ద ఆయన చూస్తే అంత భయము ఈరోజు పెద్ద ఆయన చూస్తే ఎందుకన్నా అంత భయము పెద్ద ఆయన పెద్ద పెద్ద రికమానైంది ఎవరితో పోయేవాడు కాదు ఆయన యువదోళికి పోయేవాడు కాదన్నా మంచిగా రాయిందన్నా మంచిగా ఉండండి అన్నా మంచిగా ఉండి మంచిగా ఎదుర్కోండి ఆయన ఎదుర్కోండి దమ్ముల శక్తాన్ని ఎదుర్కోండి ఆయన్ని అంతేగాని ఈ పిచ్చి పిచ్చి రాజను రాయించి చేయడం మంచిది కాదని చెప్తున్నా చెప్తున్నానన్న అందరికి నమస్కారం